Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. చాలా రోజులైంది కదా నేనైతే ఇలా కనిపించి వీడియో చేయటం. వన్ మంత్ దాటిపోయింది నేను లాంగ్ వీడియోస్ చేయక. ఎందుకంటే నేను అంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చాక నేనైతే అక్కడ ఫంక్షన్స్ అవి తగలటం వల్ల నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను కదా. అక్కడ నుంచి ఇప్పుడు పిల్లలకైతే హాలిడేస్ అవి అయిపోయాయి, కంప్లీట్ అయిపోయాయి. పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడికైతే వచ్చేసాను మళ్ళీ. యాజ్ యూజువల్ అన్నీ ఇంకా రొటీన్గా ఇంకా నడుస్తూ ఉంటాయి అనమాట. ఇంకా వీడియోస్ కూడా ఇంకా నేనైతే వెయిట్ లాస్ జర్నీ కూడా మధ్యలో స్టాప్ అయిపోయింది అనమాట. కానీ వెయిట్ మెయింటైన్ చేసుకుంటూ ఇన్ని రోజులైతే వచ్చాను. వెయిట్ అయితే కొంచెం కూడా పెరగకుండా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. చీట్ మీల్స్ అవి బాగా ఎక్కువగానే అయ్యాయి, ఎందుకంటే నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి. ఇక్కడ ఉంటే నేను ప్రాపర్గా కంప్లీట్గా చేస్తాను, అక్కడ కూడా చేస్తాను. కానీ ఎప్పుడైనా ఒకసారి ఒక టెన్ డేస్కి ఒకసారి అయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అయినా కూడా ఏదైనా బయట ఫుడ్ అయితే తింటాను. ఎందుకంటే అక్కడికి వెళ్తాం ఎప్పుడో ఒకసారి కాబట్టి ఇంకా కుదరదు కదా పిల్లలతో, అలా అయిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు నేనైతే మళ్ళీ డైట్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. అది మీతో కూడా షేర్ చేసుకుంటే మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. నేనైతే నా వెయిట్ లాస్ జర్నీ కోసం నేను అన్ని అంటే వెయిట్ లాస్ జర్నీ అనే కంటే ఇక్కడ ఏంటంటే నేను ఎప్పుడు హెల్తీగా మెయింటైన్ చేసుకుంటూ ఉంటాను. ఇప్పుడు నా వెయిట్ అయితే స్ట్రక్ అయిపోయింది అనమాట. నేను లాస్ట్ టైం చాలా వెయిట్ లాస్ వీడియోస్ చేసేటప్పుడు మీకు చూపించాను, నా వెయిట్ చూపించాను కదా. నా వెయిట్ అయితే అక్కడికి స్ట్రక్ అయింది, ఇంకా తగ్గట్లేదు. అలా అని నేనైతే మెయింటైన్ చేసుకున్నాను. పెరగటం నేను చాలా తొందరగా వెయిట్ అయితే గెయిన్ అయిపోతుంది నాది, నా బాడీ టైప్ అలాంటిది అనమాట. పెరగకుండా అలా మెయింటైన్ చేయడం అయినా కష్టం కూడా. అంటే మనం వెయిట్ ఎంతగా కష్టపడి తగ్గుతామో మెయింటైన్ చేయడానికి కూడా అంతే కష్టపడాలి. అయితే నేను ఇప్పటి వరకు కొంచెం అంటే వెయిట్ గెయిన్ అవ్వకుండా మెయింటైన్ చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడైతే నేను కొత్తగా అంటే వెయిట్ స్ట్రక్ అయింది కాబట్టి నా డైట్ అయితే చేంజ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నాను. అది మీతో షేర్ చేసుకుంటే మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అది కూడా మీలో ఎవరికైనా ఈ డైట్ గురించి డీటెయిల్స్ ఏమైనా కావాలి అని అనుకుంటే నేను మీకు నేను చేస్తున్న డైట్ మీరు కూడా యాజ్ it is follow అవ్వచ్చు. ఎందుకు యాజ్ it is అంటున్నారు, డిఫరెంట్గా ఉంటుంది కదా, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సూట్ అవుతుంది కదా, అందరికీ ఒకటే సూట్ అవ్వదు కదా అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నాకు కూడా అది డౌట్ ఉంది, అది కరెక్ట్ కూడాను. ఎందుకంటే ఇక్కడ ఏంటంటే చాలా వెయిట్ లాస్ గ్రూప్స్ అవి చాలా వాట్సాప్లో అవి జాయిన్ అవుతున్నారు కదా, చాలా వేలకు వేలు ఖర్చు పెట్టి జాయిన్ అయిపోతున్నాము. కానీ వాళ్ళు ఏం చెప్తారంటే ముందు మీకు అంటే పర్సన్ టు పర్సన్ వేరే అంటే వేరేగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది, అందరికీ ఒకటే డైట్ ఉండదు అని అంటారు. కానీ మనం ఒకసారి పే చేసేసిన తర్వాత వాళ్ళు కూడా సేమ్ డైటే ఇచ్చేస్తారు. వాట్సాప్లో ఒక వెయిట్ లాస్ గ్రూప్ అని చెప్పేసి స్టార్ట్ అయిపోయి అందరికీ ఒకటే డైట్ ఇచ్చేస్తూ ఉంటారు.
మరి అది అలా చేసుకునే కంటే మనం కడుపు మార్చుకొని ఉండే కంటే మనమే హెల్దీగా ఇంట్లో ఉంటూ తగ్గొచ్చు కదా, ఇంత మనీ వేస్ట్ చేయకుండా అనేది నా ఉద్దేశం. ఇంకా ఇంకా వేరే ఉద్దేశం అయితే నాకేం లేదు. నేనైతే నా వెయిట్ లాస్ కోసం ఏమేమి అవసరం అని చెప్పేసి ఇప్పుడు గ్రోసరీ ఐటమ్స్ అయితే వన్ మంత్కి సరిపడా నేనైతే అన్ని తెచ్చిపెట్టుకున్నాను అనమాట. అంటే ఆర్డర్ చేసుకున్నాను. మీకు కూడా ఏమేమి యూజ్ అవుతాయి ఏంటి అని చెప్పేసి చాలా వరకు అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. నా టార్గెట్ నేను ఎప్పుడు చెప్పాను, నేను సిక్స్టీ వరకు రావాలి, నాకు సిక్స్టీ కల్లా వచ్చేయాలి, సిక్స్టీ ఉంటే సరిపోతుంది నా హైట్కి, నా వెయిట్కి, నా ఏజ్కి. నేను ఎక్కువగా వెయిట్ అయితే లేను, కానీ నాకు ఈ మధ్య కాలంలో నేను చేసిన డైట్లో అయితే వెయిట్ అయితే తగ్గలేదు, కానీ ఇంచ్ లాస్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చాలామంది నాకు అడిగారు కూడా, అది నాకు అడిగిన వాళ్ళకి ఈ వీడియో కనుక చూస్తే వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైనా వెయిట్ లాస్ అయితే మీకు గ్లో తగ్గిపోతుంది కదా, మీరు ఇంకా ఎక్స్ట్రా గ్లో వచ్చింది, మరి ఇప్పుడు బాగా ఇంప్రూవ్ అయ్యారు, ఇంకా బాగుంది, వెయిట్ లాస్ అయినా కూడా అలా ఏం అనిపించట్లేదు అని చెప్పేసి నాకు చాలామంది అన్నారు. నేను తీసుకున్న ఫుడ్డే దానికి కారణం. వాళ్ళకి చెప్పాను, వీడియోలో కూడా చెప్తున్నాను. అది నేను తీసుకున్న ఫుడ్డే కారణం. మన స్కిన్కైనా హెయిర్కైనా ఏదైనా మనం తీసుకున్న ఫుడ్ వల్లే ఉంటుంది. మనం ఎటువంటి లోపలికి సప్లిమెంట్స్ వెళ్ళినా కూడా అవన్నీ అంత కాదు. మనం కాకపోతే మన డెఫిషియన్సీస్ ఏవైనా ఉంటే మాత్రం అది మాత్రం మనం క్లియర్ చేసుకోవాలి, తప్పదు. ఇకపోతే నేనైతే ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి ఇక్కడ చూపిస్తాను మీకు. నేనైతే డైట్ కోసం ఏమేమి కావాలని చెప్పేసి నేనైతే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకున్నాను. అలాగే మనకి ఏమేమి రెసిపీస్ కావాలి ఏంటి అని చెప్పేసి టోటల్గా అన్ని, అంటే మనకి ఏం ఈ డైట్లో మార్నింగ్ నుంచి నైట్ వరకు ఏమేమి తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి డీటెయిల్డ్గా రాసి పెట్టుకున్నాను అనమాట నేను ఒక దగ్గర. అదే మీతో నేను షేర్ చేసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ
ఇక్కడ నేనైతే గ్రోసరీ అన్ని ఐటమ్స్ అన్ని తెప్పించుకున్నాను అనమాట. అంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. మనకి ఇది కీన్వా, కినోవా అంటారు, కీన్వా అంటారు. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మన వెయిట్ లాస్ జర్నీలో. బాగా కార్బ్స్ తక్కువగా ఉంటాయి. అలాగే ఇవి మనం అన్ని అంటే ఇక్కడ మన డైట్లో ఏమేమి అవసరం ఉంటాయి ఏంటి అని చెప్పేసి నేనైతే ఇలా ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాను. ఓట్స్, అలాగే ఇక్కడ flax seeds, seeds, nuts, sunflower seeds, ఇంకా పంప్కిన్ సీడ్స్ అన్నీ కూడా, పొట్టు మినపప్పు, అలాగే మిల్లెట్స్ కూడా తెప్పించుకున్నాను. అలాగే సీడ్ మిక్స్ కూడా ఏమైనా స్మూదీస్ కానీ జ్యూసెస్ కానీ ఏమైనా ఉంటే కూడా ఇది యాడ్ చేసుకోవచ్చు అని చెప్పేసి సీడ్ మిక్స్ కూడా తీసుకున్నాను. కాకపోతే ఇవన్నీ చాలా కాస్ట్ అవుతాయి అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. నార్మల్గా నేనైతే ఒక హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసుకొచ్చుకున్నాను, అవి సరిపోతాయి. ఇక్కడ రైజిన్స్ తీసుకున్నాను, డేట్స్, అలాగే ఇక్కడ జోవర్ ఫ్లేక్స్ అనమాట, అంటే జొన్న అటుకులు కూడా తీసుకొచ్చాను. అలాగే ఇక్కడ అంటే నార్మల్ అటుకుల కంటే ఇవి మంచిది. అలాగే జీలకర్ర, సోంపు, తర్వాత డేట్స్, మిల్లెట్స్ అన్నీ ఏమేమి అవసరం అవుతాయి అని చెప్పేసి అన్నీ ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని అయితే తీసు తీసుకొచ్చాను, అంటే ఆర్డర్ చేశాను అనమాట. అయితే కాస్ట్ గురించి చెప్తున్నాను కదా, ఇక్కడ కాస్ట్ వచ్చేసి మనం ఎక్కువగా అనుకుంటాము, కానీ మనం చాలా వాటికైతే ఖర్చు పెడుతూ ఉంటాం కదా. హెల్త్ కోసం ఖర్చు పెట్టడంలో తప్పు లేదు అని చెప్పేసి నా ఉద్దేశం. అలా అది కూడా ఇదేమి ఎక్కువగా అయితే కాస్ట్ అయితే పడలేదు, కొంచెం కొంచెంగా తీసుకొచ్చాము. అన్నీ ఒకటే రోజు అయితే మనం కంప్లీట్ చేసేం కదా, మనకి వన్ మంత్కి సరిపడా వస్తాయి, సరిపోతుంది, పర్వాలేదు, ఎక్కువ కాస్ట్ అయితే అవ్వదు. మనం వెయిట్ లాస్ అవ్వాలని ఎవరినైనా అప్రోచ్ అయ్యి డైటీషియన్స్ కానీ లేకపోతే ఏమైనా చాలా ఇప్పుడైతే యూట్యూబ్లో వస్తున్నాయన్నమాట, వాట్సాప్ గ్రూపులు కానీ ఏమైనా అందులో జాయిన్ అయినా కూడా వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తాము, మనిషికి మనిషికి వేరువేరుగా ఉంటుంది అని చెప్పేసి ఇంత కాస్ట్ అని చెప్పేసి చాలా వేలకు వేలైతే ఖర్చు అయిపోతుంది. కానీ వాళ్ళకి అక్కడికి వెళ్ళేసరికి మనం వాట్సాప్ గ్రూప్ వాళ్ళ నెంబర్ తీసుకొని మనకి మనీ పే చేసిన తర్వాత వాళ్ళు సేమ్ అందరికీ ఒకటే డైట్ అయితే ఇచ్చేస్తారు. ఇది డైట్ ఫాలో అవ్వండి, మీరు వెయిట్ లాస్ అవుతారని చెప్పేస్తారు. ఆ తర్వాత మనం ట్రై చేశాక తెలుస్తుంది అక్కడ ఏమి యూజ్ ఉండట్లేదు. అందుకని చెప్పి మనం ఇలా ఇంటికి తీసుకొచ్చుకొని అన్నీ మనమే ఓన్గా ప్రిపేర్ చేసుకొని మన చేతితో మనం వంట చేసుకొని తిని వెయిట్ లాస్ కనుక అయితే చాలా మనకి కాన్ఫిడెన్స్ కూడా ఉంటుంది, చాలా మంచి రిజల్ట్ కూడా ఉంటుంది. ఇకపోతే ఇంకా డైట్ అని అంటే ఎప్పుడో ఒకసారి ఒక నెల రోజులు రెండు నెలలకి అలా కాకుండా లైఫ్ టైం మనకి అదొక హ్యాబిట్ లాగా మార్చుకుంటే గనక మనకి కంపల్సరీగా రిజల్ట్ ఉంటుంది. అంటే తగ్గిన వెయిట్ కూడా మనం పెరగకుండా జాగ్రత్తగా ఉండొచ్చు, మనం ఎప్పుడు కూడా హ్యాపీగా హెల్తీగా ఉండొచ్చు. హెల్త్ is wealth అనేది నేను చాలా బాగా నమ్ముతానండి. అది కూడా కరెక్టే, ఎందుకంటే మనకి ఆరోగ్యం ఉంటేనే ఏదైనా ఉంటుంది. కాబట్టి మనం హెల్తీగా వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. మీరు ఎవరైనా నాతో పాటు ఈ ఛాలెంజ్లో జాయిన్ అవ్వాలనుకుంటే గనక మీరు కింద నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే డైట్ డైలీ అంటే రోజు విడిచి రోజు డైట్ ప్లాన్ అయితే నేను అంటే నేను ఏదైతే డైట్ చేస్తున్నానో అది మీతో షేర్ చేసుకుంటాను. మీలో ఎవరికైనా యూజ్ అయ్యి ఉండొచ్చు. నేను ఇది షేర్ చేసిన దాంట్లో కొంతమందికైనా యూజ్ అయితే అదే చాలు. చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకు మొదటిగా వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.